హాయ్ అండి. కొలతలతో పని లేకుండా, టేప్ కొలతతో పని లేకుండా సైజ్ బ్లౌజ్తో ఎలా బ్లౌజు కటింగ్ చేయాలో చూపిస్తాను ఈ వీడియోలో. కేవలం సైజ్ బ్లౌజ్ తోటే అన్ని కొలతలు ఏ విధంగా చూపిస్తానో చూడండి ఫ్రెండ్స్. షోల్డర్ దగ్గర నుండి నడిం పట్టు వరకు ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కొలతలు అనేవి తీసుకోవాలి. చూడండి, ఎంత కుట్టు రాని వాళ్ళైనా కానీ ఈజీగా కుట్టుకోవచ్చు. మన ఇంట్లో బ్లౌజుల వరకైనా కానీ కుట్టు కొంచెం కొంచెం కుట్టు వచ్చి కుట్టలేని వాళ్ళు కూడా కుట్టుకోవచ్చు ఈ విధంగా సైజ్ బ్లౌజ్ తోటి. చూడండి, ఖర్చు మందం వదిలిపెట్టుకొని హాఫ్ ఇంచు ఇలా లైన్ గీసుకోవాలి. ఈ విధంగా లైన్ గీసుకున్నాక నడుము ఎంత ఉందో చూసుకోవాలి. రెండు మడతలు వేసి నాలుగు భాగాలు వస్తుంది కదా, రెండు మడతలు వేసి ఈ విధంగా నడుము ఖర్చుతో సహా ఖర్చు ఎంతవరకు ఉందో అంతవరకు టిక్ చేసుకొని హాఫ్ ఇంచు డాట్స్ కోసం టిక్ చేసుకోవాలి. ఈ విధంగా ఇలా హాఫ్ ఇంచు డాట్స్ కోసం టిక్ చేసుకున్నాక కింది భాగం నుండి చంక భాగం వరకు ఎంత హైట్ ఉందో చూసుకోవాలి. ఇప్పుడు కింది భాగం నుండి చంక భాగం వరకు ఎంత హైట్ ఉందో చూసుకోవాలి సైజ్ బ్లౌజ్ తోటి. చూసుకొని ఒక టిక్ మార్క్ పెట్టుకోండి ఈ విధంగా. ఇలా మార్క్ చేసుకున్నాక ఇప్పుడు మెడపట్టి ఎంత ఉందో చూసుకోవాలి. మెడపట్టి ఎంతవరకు వస్తుందో చూసుకొని నెక్ అనేది కట్ చేసుకోవాలి. 2 ఇంచులు ఖర్చు కోసం చంక భాగం దగ్గర ఒక లైన్ గీయాలి. ఈ విధంగా గీసినాక మెడపట్టి ఎంత ఉందో చూసుకోవాలి. ఇప్పుడు ఎత్తుకప్పు చూసుకొని మెడపట్టి కొలుసుకోవాలి. హాఫ్ ఇంచు ఖర్చు కోయలు పెట్టుకోవాలి. ఇలా ఖర్చు కోయలు పెట్టుకున్నాక నెక్ మాత్రం నేను ఎలా కొలుస్తున్నానో చూడండి. బెత్తలు 4 వేలతోటి కింది భాగం బెత్తలు, పైన 3 వేలు ఈ విధంగా పెట్టుకోవాలి. పైన ఎందుకు 3 వేలు పెట్టానంటే షోల్డర్ అనేది మనకు జారకుండా ఉంటుంది. ఈ విధంగా షోల్డర్ ఎంత ఉందో చూసుకోవాలి. ఖర్చుకు అటు ఇటు ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోయలు పెట్టుకోవాలి. హాఫ్ ఇంచు ఖర్చు కోయలు పెట్టుకొని లైన్ గీసుకోవాలి. ఈ విధంగా లైన్ గీసుకోవాలి. రౌండ్ చేసుకోవాలి. ఇప్పుడు చంక భాగం దగ్గర ఇలా రౌండ్ చేసుకోవాలి. ఈ విధంగా రౌండ్ చేసుకున్నాక నెక్కు ఇలా మార్క్ చేసుకున్నాం కదా, అదే విధంగా కోసుగా వస్తుంది జర. కింది భాగం వెడల్పు, పై భాగం కొద్దిగా సన్నగా వస్తుంది. ఇప్పుడు రౌండ్ చేసుకోవాలి నెక్కు. ఈ విధంగా రౌండ్ చేసుకున్నాక కటింగ్ చేసుకోవాలి. సింపుల్, ఎంత ఈజీ అంటే అంత ఈజీ. సైజ్ బ్లౌజ్ తోటే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది బ్లౌజ్ అనేది. ఈ విధంగా కట్ చేసుకోవాలి. టేప్ కొలత లేకుండా సింపుల్గా చాలా ఈజీగా మీరు ఇంట్లోనే కుట్టు వచ్చి కొంచెం కుట్టు రాని వాళ్ళు కూడా ఈజీగా ఈ విధంగా కుట్టుకోవచ్చు నార్మల్ బ్లౌజులు. ఈ విధంగా వెనక భాగం కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ముందు భాగం ఎలా కటింగ్ చేయాలో చూపిస్తాను. క్రాస్ కటింగు. బ్లౌజ్ పీసు రెండు మడతలు మన సైడు, ఫోల్డింగ్ మన సైడు ఉండేటట్టుగా అటు సైడ్ ఉండేటట్టుగా చూసుకొని ఇలా బ్లౌజు వెనక భాగం క్రాస్ చేసుకోవాలి. క్రాస్గా వేసుకొని మనం ముందుగా కట్ చేసుకున్న వెనక భాగం ఎలా ఉందో అదే విధంగా గుర్తులు పెట్టుకోవాలి. సేమ్ అదే విధంగా గుర్తులు పెట్టుకొని ఇప్పుడు ఫ్రంట్ భాగం ముందు చెస్ట్ ఎంత ఉందో కొలుచుకోవాలి. ఛాతి పొడవు కొలుచుకోవాలి. ఛాతి పొడవు షోల్డర్ దగ్గర నుండి కిందికి మనం డాట్స్ వేసే వరకు కాడికి లాగొద్దు, లాగకుండా ఆ విధంగా కొలుచుకోవాలి. ఖర్చుతో సహా హాఫ్ ఇంచు ఖర్చుతో పెట్టుకొని ఇలా గుర్తు పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్ ఫ్రంట్ నెక్ ఎలా కటింగ్ చేయాలంటే ఖర్చుకు వదిలిపెట్టుకొని షోల్డర్ దగ్గర నుండి ముందు భాగం ఇట్లా వేలుతో బిర్రుగా పట్టి సమానంగా ఈ విధంగా కొలుచుకోవాలి. ముందు నెక్కు ఉక్సు పట్టి దగ్గర నుండి ఈ విధంగా ముందు నెక్కు కొలుచుకొని మళ్ళీ ఉక్స్ కాజా పట్టీలు దాట్స్ వేయడానికి ఎంతవరకు వస్తుందో ఖర్చు మందం వదిలిపెట్టుకొని ఈ విధంగా గీసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు ఈతలు గీసుకోవాలి. ఈ విధంగా 2 ఇంచులు పైకి చంక భాగం దగ్గర నుండి కిందికి సేపట్టి ఈ విధంగా 2 ఇంచులు పైకి గుర్తు పెట్టుకొని ఇలా మార్కు చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం లోతు తీసుకోవాలి చంక భాగం. ఇలా లోతు తీసుకోవడం వల్ల మనకు చంక భాగం అనేది ముడతలు రాకుండా ఉంటుంది. ఈ విధంగా రౌండ్ చేసుకొని ఇప్పుడు ఫ్రంట్ ఎలా కట్ ఈ విధంగా కట్ చేసుకోవాలి.
రోజు ఇట్లనే చేసుకుంటా. ఆమె వేసుకొని కొత్త కథలు పడుతుంది.
నేను వీడియోలో చూపించిన విధంగా సింపుల్గా ఇదే విధంగా మనం ఇట్లా గీసుకున్నాం కదా, గీసుకున్న దానికి కొంచెం హాఫ్ ఇంచు ఎక్కువ కట్ చేసుకోవాలి ఫ్రంట్ భాగం కాబట్టి. మనం వెనక భాగం కన్నా అటు ఇటు హాఫ్ ఇంచు ఎక్కువ కట్ చేసుకోవాలి. టేప్తో పని లేకుండా పర్ఫెక్ట్గా బ్లౌజు మంచిగా నీట్గా వస్తుంది. ఈ బ్లౌజు ఈ విధంగా కట్ చేసుకున్నాక చూడండి ఫ్రెండ్స్, ఈజీగా వచ్చేస్తుంది. ఈ విధంగా చిన్నగా చూపిస్తున్నా, స్లో మోషన్లో పెట్టి వీడియో. ఈ విధంగా కట్ చేసుకున్నాక మనం లోతు అనేది గీసుకున్నాం కదా, ఆ లోతు ఎంత గీసుకున్నామో అంతే కట్ చేసుకోవాలి. ఎక్కువ కటింగ్ చేసుకున్నాం అనుకో మళ్ళా ఫ్రంట్ భాగం అనేది సరిగా కుదరదు. ఈ విధంగా లోతు తీసుకోవాలి. ఈ విధంగా లోతు తీసుకున్నాక సేప్ పట్టి డాట్స్ ఏ విధంగా వేయాలో వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కొలుచుకోకున్నా అని ఒక 1 ఇంచు మన బ్లౌజ్ సైజుని బట్టి 2 ఇంచులు 1 ఇంచున్నర ఈ విధంగా గీసుకొని డాట్స్ అనేది వేసుకోవాలి. స్టిచ్చింగ్ వీడియో కూడా చూపిస్తా. ఈ విధంగా డాట్స్ అనేవి వేసుకోవాలి. ఈ విధంగా డాట్స్ వేసుకున్నాక ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కట్ చేయాలో చూద్దాని. హ్యాండ్స్ ఇలా 4 భాగాలుగా వేసుకొని కొంచెం ఇది 4 భాగాలు వేసుకుంటే చంక భాగం అనేది సరిపోదు కాబట్టి కొంచెం యువతలకి కొంచెం వీడియోలు చూస్తున్న విధంగా ఇట్లా తక్కువ పెట్టుకోవాలి. ఈ విధంగా చూపించినట్టుగా ఆ ఖర్చు అనేది జాయింట్ చేసుకోవాలి. బట్ట ఖర్చుకు హాఫ్ ఇంచు వదిలిపెట్టుకొని హ్యాండ్ పొడవు కొలుచుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ పొడవు ఎంత ఉందో చూసుకొని ఖర్చు మందం హాఫ్ ఇంచు వదిలిపెట్టుకోవాలి. ఇలా హాఫ్ ఇంచు వదిలిపెట్టుకున్నాక హ్యాండ్ లూజ్ చూసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ వచ్చేసి మార్క్ వేసుకొని 2 ఇంచెస్ ఖర్చు పెట్టుకోవాలి. 2 ఇంచెస్ ఖర్చు పెట్టుకోవాలి, పైకి హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టుకోవాలి. ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా మార్క్ చేసుకొని హ్యాండ్ కట్ చేసుకోవాలి. హ్యాండ్ కట్ చేసుకున్నాక మీద ఒక దాట్ పెట్టి ఇప్పుడు చంక లోతు తీయాలి. హ్యాండ్ లోతు తీసుకోవాలి.
ఖర్చు అనేది జాయింట్ చేసుకోవాలి. ఇంతవరకు ఈ విధంగా జాయింట్ చేసుకొని మళ్ళీ కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ లోతు అనేది హాఫ్ ఇంచు, కొంచెం హాఫ్ ఇంచు లోతు ఈ విధంగా లోతు తీసుకోవాలి. ఇప్పుడు సేప్ పట్టీలు 2 4 మడతలు వేసి తీయాలి, కానీ నేను 2 తీస్తున్నా. ఇప్పుడు ఇవి కూడా కొలతలు తీయకుండా ఏ విధంగా కటింగ్ చేస్తున్నానో చూడండి ఫ్రెండ్స్. 2 సేప్ పట్టీలు ఈ విధంగా గీసుకొని ఈ విధంగా సేప్ పట్టీలు తీయాలి. ఈ విధంగా సేప్ పట్టీలు తీసినాక కాజా పట్టి, ఉక్సు పట్టి, నడుము పట్టి మిగతా క్లాత్లో తీసుకోవాలి. ఇది నడుము పట్టి. ఉక్సు పట్టి, కాజా పట్టు ఒకటి ఈ విధంగా తీసుకోవాలి మిగిలిన క్లాత్లో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.